Vizianagaram జిల్లాలోని ఆ గ్రామానికి ఘనమైన చరిత్ర ఉంది. బొబ్బిలి రాజుల కాలంలో ఓ వెలుగు వెలిగిన ఆ రాజ్యం నాటి చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలుస్తోంది. ఆంగ్లేయుల గుండెల్లో నిద్రపోయిన బొబ్బిలిపులి నడయాడిన నేలలో చారిత్రక కట్టడాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. చూసేవారు లేక తాండ్ర పాపారాయుడి కోట శిథిలమయ్యేందుకు ఇప్పుడు సిద్ధంగా ఉంది. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, అయినా వారి ఆనవాళ్లు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. రాచరికపు ఉనికిని నేటికీ చాటి చెబుతున్న చారిత్రక పట్టణంపై hmtv మా ఊరి కథ.
ఒకప్పుడు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న రాజాం పట్టణానికి ఘనమైన చరిత్రే ఉంది. జిల్లాల పునర్విభజన తర్వాత Rajam Vizianagaram జిల్లాలోకి వచ్చి చేరింది. రాజాం జిల్లా కేంద్రం నుంచి 51 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకప్పుడు ఈ పట్టణం బౌద్ధ మతానికి ముఖ్య స్థానంగా వర్ధిల్లింది అనే దానికి నిదర్శనంగా ఇక్కడ చాలా బౌద్ధ ఆరామాలు బయటపడ్డాయి. తర్వాత ఇది కళింగ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. గాంగేయులు ఈ ప్రాంతాన్ని 6 నుంచి 14వ శతాబ్దం వరకు 800 సంవత్సరాలు పాలించారు. తర్వాత నైజాం నవాబులు, ఆ తర్వాత బ్రిటిష్ వారు పాలించారు. 1652లో మొఘలులు కళింగ దేశంపై దండెత్తారు. మొఘల్ బాద్షాల తరపున సేనాని షేర్ మహమ్మద్ ఖాన్ ఈ దండయాత్ర చేశారు. షేర్ ఖాన్ ఆనాటి షిఖాకోల్ అయిన నేటి శ్రీకాకుళం జిల్లా నవాబుగా ఉండేవారు. కళింగ సీమపై యుద్ధంలో షేర్ ఖాన్ విజయం తర్వాత రాజాం అనే పెదరాయుడికి మొఘలులు రాజాం ఎస్టేట్ ని బహుమతిగా ఇచ్చారు. అప్పటినుంచి రాజాం పట్టణం ఓ రాజ్యంగా మారింది. ఆ తర్వాతి కాలంలో నవాబుల తర్వాత ఆంగ్లేయులు, ఫ్రెంచ్ వారు ఉత్తరాంధ్రలో అడుగుపెట్టారు. దీంతో పరిస్థితులు, ఆచార వ్యవహారాలు మారిపోయాయి. ఇక రాజాం చరిత్రను గమనిస్తే ఉత్తరాంధ్ర సంస్థానాధీశులంతా ఫ్రెంచ్ వారికి శిస్తు చెల్లించడం మానేశారు. ఒక్క విజయనగరం రాజులు మాత్రమే చెల్లిస్తుండేవారు. 1757లో ఫ్రెంచ్ జనరల్ బుస్సీ ఉత్తరాంధ్ర వచ్చి సంస్థానాలన్నింటికీ కప్పం కట్టాలంటూ తాఖీదులు పంపారు. తామెవరికీ సామంతులం కాదని, కప్పం కట్టబోమని బొబ్బిలి రాజులు తేల్చి చెప్తారు. అప్పటి రాజాంకు అధికారిగా ఉన్న తాండ్ర పాపారాయుడు ఆధ్వర్యంలో ఫ్రెంచ్ వారిని విజయనగరం రాజును హెచ్చరించినట్లు చరిత్ర చెప్తోంది. ఫ్రెంచ్ సేనల సాయంతో విజయనగర రాజు బొబ్బిలిరాజు గోపాలకృష్ణ రంగారావుని హతమార్చి కోటను స్వాధీనం చేసుకుంటారు. విషయం తెలుసుకున్న పాపారాయుడు దానికి కారణమైన విజయనగర రాజుని చంపి అతను కూడా ప్రాణాలు వదిలారని చరిత్ర చెప్తోంది.
కళింగానికి చెందిన మా రాజాం ప్రాంతం 2000 ఏళ్ల చరిత్ర కలిగి, చెప్పాలంటే అంతకు ముందరే 6000 ఏళ్ల క్రిందట ఆదిమ మానవులు సంచరించినట్టు రాజయ్యపేటలో కొన్ని రాతి గుర్తులు ఉన్నాయి. బౌద్ధులు, జైనులు ఈ ప్రాంతంలో విరివిగా ఉన్నట్టు కొండ గుహలు, బొద్దాము, బొద్దూరు అనే గ్రామాలు సాక్ష్యాన్నిస్తుంటాయి. కళింగగాంగులు 950 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఆ తర్వాత గజపతులు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేశారు. బ్రిటిష్ వాళ్ళకి గజపతులకు మధ్య బొబ్బిలి రాజులు రాజాంలో తొలిగా కోట కట్టుకొని ఉండేవారు. తర్వాత బొబ్బిలి కోట కట్టుకున్నారు. బొబ్బిలి వెళ్ళిన తర్వాత ఈ రాజాం కోటను సైనిక స్థావరంగా ఉంచి తాండ్రపాపారాయుణ్ణి ఇక్కడ ఉంచేవారు. ఇంతలో బుస్సీదొర సహకారంతో బొబ్బిలి యుద్ధం 1757 జనవరి 24న జరిగింది. ఆ సమయానికి తాండ్రపాపారాయుడు ఇక్కడ ఉండిపోవడం, బొబ్బిలి యుద్ధంలో బొబ్బిలి సర్వనాశనం జరగడం చరిత్ర విషయం అందరికీ తెలుసు.
బొబ్బిలిపులి తాండ్ర పాపారాయుడిని రాజాం వాసులు యుద్ధవీరునిగా కొలుస్తారు. ఇటీవల తాండ్ర పాపారాయుడికి చెందిన ఒక ఆభరణం కూడా రాజాంలో బయటపడింది. పూర్వకాలంలో తాండ్ర పాపారాయుడు ఉపయోగించిన భవనాన్ని మొన్నటిదాకా తహసీల్దార్ కార్యాలయంగా వాడుకున్నారు. ఇప్పుడు దానిని మూసివేసి ప్రత్యేకంగా కొత్త భవనం నిర్మించుకున్నారు. బొబ్బిలిపులి తాండ్ర పాపారాయుడు నివసించిన వీరగడ్డ జ్ఞాపకాలు రాజాంలో శిథిలావస్థకు చేరుకున్నాయి. పాపారాయుడి కోటలో చాలా కాలం కోర్టు సముదాయాలు నిర్వహించారు. అయితే ఈ కోటలో భేతాళుడు ఉండేవాడని, కోటను కాపాడే శక్తిని కోటదుర్గ అనేవారని పెద్దలు చెప్పేవారు. నేటికి దసరా ఉత్సవాలు కోర్టు సముదాయంలో నిర్వహిస్తున్నారు. మెయిన్ రోడ్డు నుంచి కోటకు వెళ్లే దారిలో రెండు ఫిరంగులుండేవి. రాజాం ప్రధాన రహదారి విస్తరణ సమయం నుంచి ఇవి కనిపించకుండా పోయాయి. ప్రస్తుతం కోర్టు సముదాయం ఉన్న ప్రాంతం చుట్టూ కందకం ఉండేదని పాతతరం వారు చెప్పేవారు. కోట నుంచి చిన్న చెరువు వరకు సొరంగ మార్గం ఉండేదని, కోట నుంచి స్త్రీలు సొరంగ మార్గం ద్వారా చిన్న చెరువుకు వెళ్లి స్నానాలు చేసేవారని చెప్తారు. ఆ మార్గంపైనే ప్రస్తుతం మాధవ బజార్ రహదారి నిర్మితమైందని ప్రచారం ఉంది. రాజాంలో బొబ్బిలి రాజుల గుర్తులన్నీ చెరిగిపోయే ప్రమాదం ఏర్పడిందని, ఎప్పటికైనా అధికారులు జోక్యం చేసుకుని చారిత్రక కట్టడాలు, రాజుల కాలం నాటి వస్తువులను కాపాడాలని, రాజాంలో ఒక మ్యూజియం ఏర్పాటు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఒకప్పుడు రాజాం జనపనార మిల్లుకి, చక్కెర కర్మాగారాలకి, చేనేత పరిశ్రమలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రతి గురువారం జరిగే పశువుల సంత గ్రామీణ సంస్కృతికి అద్దం పడుతుంది. సాగు, తాగునీటికి మడ్డువలస డ్యాం పైనే ఇక్కడి ప్రజలు ఆధారపడతారు. ఇక్కడ ఉన్న నవదుర్గ ఆలయం దేశంలోనే అత్యంత అరుదైన ఆలయం. 2022 ఏప్రిల్ 4న రాజాం శ్రీకాకుళం జిల్లా నుంచి విడిపోయి విజయనగరం జిల్లాలో కలిసింది.
ప్రాంతానికి ఇప్పటికీ చారిత్రక ప్రాశస్త్యం ఎంతో కలిగి ఉంది. బొబ్బిలి సంస్థానాధీశుల సేనాధిపతి అయిన తాండ్రపాపారాయుడు ఇక్కడక్కడ వచ్చి కప్పం వసూళ్లు చేసేటువంటి చారిత్రక ఆనవాళ్లు ఎన్నో కలవు. ఇప్పటికీ ఆ ప్రాంతాన్ని ఠాణా వీధిగానే పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా రాజాంలో కోర్టులో దుర్గాష్టమి రోజు నాడు ఆయుధ పూజ చేయడం అనేటువంటిది సాంప్రదాయంగా వస్తూ ఉంది. ప్రతి ఏడాది జరిగేటువంటి ఈ ఆయుధ పూజను చాలా ఘనంగా కోర్టు సిబ్బంది నిర్వహిస్తూ ఉంటారు. వీటితో పాటు రాజాంలో అనేకమైనటువంటి చారిత్రక ప్రాశస్త్యం కలిగినటువంటి ఆనవాళ్లు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా క్రమేపీ నిరాదరణకు గురై కనుమరుగయ్యేటువంటి స్థితికి చేరుకుంటోంది. తాండ్రపాపారాయుడు కప్పం వసూలు చేసేటువంటి ఆ భవనము గత కొంతకాలం వరకు కూడా తహసీల్దార్ కార్యాలయంగా నిర్వహణ జరిగేది. ఆ తర్వాత కొత్త భవనంలోకి తహసీల్దార్ కార్యాలయం వెళ్ళడంతో ఈ భవనం పూర్తిగా నిరాదరణకు గురైంది. దీంతో ఇది ఉనికిని కోల్పోయేటువంటి పరిస్థితిలో శిథిలావస్థకు చేరుకుంటోంది. ఇటువంటి ఈ విధంగా ఉండేటువంటి వీటన్నిటినీ కూడా చారిత్రకంగా కనుమరుగవుతున్నటువంటి ఈ పరిస్థితిని ప్రభుత్వం గుర్తించి గమనించి రాజాం ప్రాంతంలో ఉండేటువంటి ఈ ఆనవాళ్ళన్నింటినీ కలిపి ఒక మ్యూజియం ఏర్పాటు చేసి రాజాంకు ఉండే ఖ్యాతిని మరింతగా ఇనుమడింపజేయాల్సిందిగా రాజాం ప్రాంత ప్రజల తరపున కోరుచున్నాము.
ఒకప్పుడు బౌద్ధమతం పరిఢవిల్లిన రాజాంలో ఆ తర్వాతి కాలంలో నవాబులు, రాజుల పాలన సాగింది. ఆయా కాలాల్లో కట్టడాలు, సంస్కృతిలో పెద్దగా మార్పులేవీ చోటు చేసుకోలేదు. కానీ ఆధునీకరణ పేరుతో రాజాం పట్టణ రూపురేఖలన్నీ మారిపోతున్నాయని, పాపారాయుడు కర్రసాము చేసిన ప్రాంతంలో బస్టాండ్, ఇతర కట్టడాలు వెలిశాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది దొంగల చేతివాటంతో విలువైన జ్ఞాపకాలు కనుమరుగవుతున్నాయి. అయినా అధికారులు పట్టించుకోవటం లేదు. ఇప్పటికైనా అధికారులు నిద్రమత్తు వీడి రాజాంలోని యుద్ధవీరుడు తాండ్ర పాపారాయుడి జ్ఞాపకాలను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.